Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరొకసారి తన మాట నిలబెట్టుకునే నాయకుడిగా నిలిచారు. ఇటీవల ఏలూరు జిల్లాలోని ఐఎస్ జగన్నాథపురంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చారు ఆయన. మరి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రదక్షిణ మండప నిర్మాణం నుంచి కొండపైకి వెళ్లే రహదారి వరకు పలు పనులు చేపడతానని కూడా హామీ ఇచ్చారు పవన్. ఆ మాటకు తగ్గట్టుగానే ఆయన ఈ అంశాలను మంత్రివర్గం దృష్టికి తీసుకువెళ్లి ప్రత్యేక నిధుల కేటాయింపును కూడా సాధించారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంకా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం అయితే ఇప్పటికీ 8.7 కోట్ల నిధులు మంజూరు చేసింది. అదనంగా ఆలయ విస్తరణకు అవసరమైన 30 ఎకరాల భూమిని కూడా ప్రభుత్వం నుంచే కేటాయింపొచ్చింది. ఆ భూమి పత్రాలను అధికారులకు అందించారు పవన్. ఇక తాజా పర్యటనలో పవన్ కళ్యాణ్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆలయాన్ని దర్శించుకున్నారు. అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేశారు. ఆలయ ప్రాంగణంలో 3.5 కోట్లతో ప్రదక్షిణ మండప నిర్మాణం, ఐఎస్ జగన్నాథపురం నుంచి ఆలయానికి వెళ్లే రహదారి నిర్మాణానికి 3.7 కోట్ల నిధులతో పనులను కూడా స్టార్ట్ చేశారు. అలాగే పొంగుటూరు లక్కవరం మధ్య దుస్థితిలో ఉన్న రహదారిని ఆర్ఎండ్బి శాఖ సహకారంతో 1.5 కోట్ల మరమ్మతులు కూడా చేయిస్తున్నారు. ఈ మార్గాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి అధికారులు తీసుకోవాల్సిన చర్యలను కూడా సూచించారు పవన్ కళ్యాణ్. మరి గ్రామాల అభివృద్ధి మాత్రమే కాదు, స్థానికుల సమస్యల పరిష్కారానికి కూడా పవన్ కళ్యాణ్ అదే పర్యటనలో ప్రాధాన్యమిచ్చారు. గ్రామాలు దాటి ఆయన గమనం సాగుతున్నంతసేపు ప్రజల పూల వర్షంతో, హారతులతో స్వాగతాన్ని పలికారు. మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో ఆయన్ను కలుసుకొని తమ సమస్యల్ని వివరించారు. పవన్ కళ్యాణ్ ప్రతి వినతి పత్రాన్ని స్వయంగా స్వీకరించి సంబంధిత అధికారులకు పంపిస్తామని కూడా భరోసా ఇచ్చారు. ఇక తిరుగు ప్రయాణంలో పొలాల్లో పనిచేస్తున్న కూలీలను ఆప్యాయంగా పలకరించి వారితో మాట్లాడడమే ఇప్పుడు ప్రజల్లో మరింత ఆనందాన్ని కలిగించింది. ఆలయానికి 30 ఎకరాల భూమి కేటాయించడం స్థానిక ప్రజల్లో పెద్ద ఆశావాదాన్నే తెచ్చింది. హామీ ఇచ్చిన పనులు రూపుదిద్దుకోవడంతో గ్రామ ప్రజలు పవన్ కళ్యాణ్కు ఘన కృతజ్ఞతలు తెలిపారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.